నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. రేవంత్ రెడ్డి సీఎం అవ్వకముందు, సీఎం అయిన తర్వాత కూడా మనం చూస్తూ ఉన్నాం. అయితే సీఎం రేవంత్ రెడ్డి సహజంగానే మాస్ ఫాలోయింగ్ ఉన్నటువంటి మాస్ లీడర్. ఆయన మామూలుగానే కొంత మాట్లాడే విషయంలో, కొంత పబ్లిక్ స్పీచ్ల్లో కొంత దూకుడు ఉంటుంది, ఆయన రాజకీయ నిర్ణయాల్లో దూకుడు ఉంటుంది, మరోవైపు ఆయన ప్రతిపక్ష పార్టీలు ఇరుకున పెట్టే విషయంలో కూడా కొంత దూకుడు ఉంటుంది. కానీ వార్నింగ్లు కూడా ఇస్తూ ఉంటారు సహజంగా రేవంత్ రెడ్డి. కానీ ఇంత మాస్ వార్నింగ్ నాకు తెలిసి ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇచ్చేవాళ్ళు, కానీ ఇంత మాస్ వార్నింగ్ ఏ రోజు ఇవ్వలేదు. మరోవైపు అధికారంలోకి వచ్చిన తర్వాత గత కొంతకాలంగా హుందాగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఆయన ఒక్కసారిగా ప్రతిపక్ష పార్టీలు అయినటువంటి బీఆర్ఎస్, బీజేపీ పార్టీలకి మాస్ వార్నింగ్ ఇచ్చాడని చెప్పాలి. నిజంగా ఆ బూతులు అంత స్థాయిలో అంత హై వోల్టేజ్ తలపించేలా కూడా ఇవాళ రేవంత్ రెడ్డి హై వోల్టేజ్తో మాస్ వార్నింగ్ ఇచ్చారు. నిజంగానే అసలు మాస్ వార్నింగ్ ఇవ్వటానికి రేవంత్ ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది, దాని వెనకాల ఉన్నటువంటి కారణం ఏంటి? నిజంగా రేవంత్ని కావాలని ఏమన్నా అవతల పార్టీల నేతలు ఫ్రస్ట్రేషన్కి గురి చేశారా? ఇప్పుడు అధికారం పూర్తి స్థాయిలో మెజారిటీగా రేవంత్ రెడ్డి ఉన్న సమయంలో ఎందుకు ఆయన మీద పదే పదే ప్రభుత్వం కూలిపోతుందనే వ్యాఖ్యలు ఇతర పార్టీలు చేయాల్సినటువంటి వస్తుంది? ఇదేమన్నా దీని వెనకాల ఏమన్నా రేవంత్ నిలుకుని పెట్టే మైండ్ గేమ్ ఏమన్నా కొనసాగుతుందా? బీఆర్ఎస్ బీజేపీ పార్టీలు కావాలనే ఒక మైండ్ గేమ్ క్రియేట్ చేసి కొంత డైవర్షన్ పాలిటిక్స్ ఏమన్నా రేవంత్ పైన చేస్తుందా? దానికి ఖచ్చితంగా ఇవాళ రేవంత్ రెడ్డి తీవ్ర స్థాయిలో తిప్పికొట్టారని చెప్పాలి. సహజంగానే రాజకీయాల్లో మాటలు, సవాళ్ళు, విమర్శలు ఇవన్నీ కూడా కొంత సహజంగానే ఉంటాయని చెప్పుకోవాలి. అయితే వాటి పట్ల అవతలి వాళ్ళు ఎలా స్పందిస్తున్నారన్న అంశం కూడా ప్రధానంగా ముఖ్యమైనటువంటి అంశం. సో ఇక వారి స్పందన, ఆ సవాళ్ళను తేలిగ్గా తీసుకుంటున్నారా లేదా, లేదంటే ఆ సవాళ్ళను కొంత భయపడుతున్నారా, జడుచుకుంటున్నారా అనేది కూడా ఆ స్పందనను బట్టి మనకు అర్థమవుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు తెలంగాణ రాజకీయాలను గమనిస్తే మరీ ముఖ్యంగా సీఎంగా రేవంత్ రెడ్డి అయిన తర్వాత ఆయన రేవంత్ రెడ్డి స్పందిస్తున్నటువంటి తీరు బీజేపీ బీఆర్ఎస్ నాయకుల సవాళ్లకు ఓ రకమైనటువంటి మాస్ వార్నింగ్ లాగే ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి స్పందిస్తున్నాడు. సో రేవంత్ రెడ్డి గద్దె ఎక్కిన తర్వాత 2-3 వారాల నుంచి ఆ రెండు పార్టీలు కూడా తమ జోస్యాన్ని మొదలుపెట్టాయని చెప్పాలి. రేవంత్ రెడ్డి ప్రభుత్వం త్వరలోనే కూలిపోతుంది అన్న ప్రచారం పెద్ద ఎత్తున చేశారు. ప్రజల్లో ఒక హాట్ టాపిక్గా మార్చారు. వారిద్దరూ కూడా పదే పదే దాని చుట్టూతే ఇవాళ తెలంగాణ రాజకీయం తిప్పుతున్నటువంటి పరిస్థితి. సో ఇక పార్లమెంట్ ఎన్నికల తర్వాత రేవంత్ ప్రభుత్వం ఉండదని, రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడుతుందంటూ కూడా బీజేపీ నాయకులు అనేక సందర్భాల్లో చేసినటువంటి వ్యాఖ్యలకు రేవంత్ ఇరిటేట్ అయ్యారని చెప్పాలి. అయితే సుస్థిరమైనటువంటి మెజారిటీతో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం సాధారణ పరిస్థితుల్లో కూలిపోవడం అంత సులువు కాదు అనేది కూడా ఇవాళ విశ్లేషకులు చెప్తున్నారు. అట్లా అనుకోలేము కూడా మనం. కానీ రేవంత్ రెడ్డి మాత్రం తమ ప్రతిపక్ష నాయకుల సవాళ్లకు కొంత తిప్పికొట్టే వ్యూహం చాలా పదునుగా చేపట్టారని చెప్పాలి. ఒక రకంగా చెప్పాలంటే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి అయినా లేదంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ నేతలకైనా కొంత అభద్రత ఉంటుంది. అయినప్పటికీ కూడా దాని అన్ని సవాళ్ళు ఎదిరించి ఇవాళ పూర్తి స్థాయిలో అవతల పార్టీని తిప్పి కొడుతున్నారు రేవంత్ రెడ్డి మాస్ వార్నింగ్తో. తాజాగా మహబూబ్నగర్లో నిర్వహించినటువంటి బహిరంగ సభలో రేవంత్ రెడ్డి తీవ్ర స్థాయిలో రెచ్చిపోయారు. అవతల ప్రభుత్వాన్ని ఖచ్చితంగా కూడా తమ ప్రభుత్వాన్ని కూల్స్తామని మాట్లాడినా, లేకుంటే మా ప్రభుత్వం జోలికి వచ్చినా అప్పుడు మీ సంగతి చూస్తా అంటూ కూడా హెచ్చరించారు. తమ ప్రభుత్వాన్ని పడగొట్టి ఎవరికి సాధ్యం కాదు అని కూడా ఆయన తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఈ వ్యాఖ్యలన్నీ బాగానే ఉన్నా కానీ ప్రభుత్వాలను కూల్చడమే కొంత బీజేపీ బీఆర్ఎస్ సంస్కృతి అంతే అంటూ కూడా కొన్ని మాటలు మాత్రమే ఆయనలో కొంత భయాన్ని కూడా కొంత కల్పించేలాగా కొంత మాటలు కూడా ఉన్నాయని కూడా కొంతమంది ఒక వాదనగా చెప్తూ ఉన్నారు. అంతేకాదు, 40% ఓటుతో గెలిచినటువంటి ప్రభుత్వాన్ని కూలగొడతామనడం కూడా ప్రజాస్వామ్యానికి దేశానికి మంచిదా అనే ఒక క్వశ్చన్ వాళ్ళ ముందుంచారు ఒక సవాల్గా. మరోవైపు పెద్ద ఎత్తున విజ్ఞులు మేధావులు కూడా ఈ అంశాన్ని ఆలోచించాలి, దుర్మార్గమైనటువంటి రాజకీయాలకు పాత్ర వేయాలి, మా ప్రభుత్వాన్ని ఎందుకు పడగొడతామంటున్నారంటూ కూడా పలికినటువంటి మాటలు చాలా తీవ్రంగా బేలగా ఉన్నాయంటూ కూడా రేవంత్ రెడ్డి తిప్పికొట్టారు. నిజంగా ఏమైనా ప్రమాదం పొంచి ఉందన్న ఆయన ఏమన్నా ఇవాళ భయపడుతున్నారా? ఎందుకంటే పదే పదే వాళ్ళు ఆ కామెంట్స్ చేయటం, వాటిని రేవంత్ రెడ్డి తిప్పికొట్టడం, సో ఇట్లా ఆ ప్రభుత్వం కూలిపోయే అంశం మీద తెలంగాణ రాజకీయాల్లో ప్రస్తుతం తిప్పుతున్నారు. రేవంత్ రెడ్డి ఎక్కడ దొరికినా బీఆర్ఎస్ బీజేపీ నేతలు వదలట్లేదు. బీజేపీ కంటే కూడా మరీ ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ సహజంగానే కొలాటరల్ రిలేషన్స్లో భాగంగా ప్రధాని నరేంద్ర మోదీని ఆయన హైదరాబాద్కి, ఆయన తెలంగాణకు వచ్చినటువంటి టూర్లో భాగంగా రేవంత్ రెడ్డి అధికారికంగా ఒక సీఎంగా ప్రధాని నరేంద్ర మోదీని కలిసి అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలి, మీరు మాకు కొంత సహకరించాలని కోరినటువంటి నేపథ్యంలో దాన్ని కూడా తప్పుపట్టి ఇవాళ బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ అట్లాగే బీజేపీ రెండు పార్టీలు ఒకటే, రాహుల్ని కూడా వ్యతిరేకించి రాహుల్ ప్రధాని కాలేదని చెప్పే సంకేతం ఇవాళ రేవంత్ రెడ్డి చేస్తున్నాడు అంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ నైతికంగా కాంగ్రెస్ పార్టీ నేతలను కొంత ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తుంది. సహజంగా కొలాటరల్ రిలేషన్స్, ఎందుకంటే ఆయన నిజంగా కూడా ప్రధాని పాత్రలో పెద్దన్నగా మోదీ ఉన్నారు కాబట్టి దానికి కొంత బయలాటరల్ కొలాటరల్ రిలేషన్స్ ఖచ్చితంగా అవసరం. అట్లున్నప్పుడే కొంత ప్రభుత్వం గాడిలో కొంత అభివృద్ధి దిశగా రాష్ట్రం వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇంకా అసలు సామ భేద దాన దండోపాయాలు అంటారు చూసారు, అట్లా ఫస్ట్ అసలు మనం మామూలుగా కలిసి మాట్లాడి సత్సంబంధాలు మెయింటైన్ చేస్తే ఆయన ఇవ్వనప్పుడు కదా ఆయన మీద మనం రియాక్ట్ అవ్వాల్సింది. అసలు మనం మొదటి ప్రయత్నమే చేయకుండా ఒకటేసారి ట్రిగ్గర్ తీసుకొని బుల్లెట్ నొక్కేసి అవతల ఆయన మీద రివర్స్ అయితే ఉపయోగం ఏంటి? ప్రజలకు ఒరిగేది ఏంటి? తెలంగాణ అభివృద్ధి జరిగేది ఎప్పుడు? ఇవి కదా రేవంత్ రెడ్డి ఆ దిశగా వెళ్తున్నాడు. దాన్ని కూడా బీఆర్ఎస్ పార్టీ తప్పు పట్టి ఇవాళ ప్రజల్ని తప్పుదో పట్టించే విధంగా పార్లమెంట్ ఎన్నికల లక్ష్యం చేసుకుని రేవంత్ రెడ్డి పైన తీవ్ర స్థాయిలో బురద వేయటం, మరోవైపు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూలిపోతుంది కూలిపోతుంది, ఏక్నాథ్ షిండే ఇవాళ రేవంత్ రెడ్డి అవుతారంటూ చేస్తూ వ్యాఖ్యలు చేసి కొంత ప్రభుత్వాన్ని, ప్రభుత్వ పనితీరుని, మరోవైపు ప్రజల్ని తప్పుదో పట్టిస్తున్నటువంటి పరిస్థితి స్పష్టంగా బీఆర్ఎస్ చేస్తుంది. సో ఈ క్రమాన్ని రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో తిప్పికొట్టారు. మొన్న పెద్దన్న పాత్రగా రేవంత్ అధికారికమైనటువంటి ప్రోగ్రాంలో ప్రధాని నరేంద్ర మోదీ అట్లాగే సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఏం మాట్లాడారనేది ఒకసారి చూద్దాం.
हमारे हिसाब से प्रधानमंत्री का मतलब हमारे बड़े भाई, बड़े भाई के जो मदद रहे तो ही हर प्रदेश के मुख्यमंत्री उनके उनके क्षेत्र में वो कुछ तरक्की कर सकता है, कुछ डेवलपमेंट को आगे ले सकता है। इसीलिए मेरा गुजारिश है इस वक्त तेलंगाना अगर आगे तरक्की करना है, हम भी गुजरात जैसा हम आगे जाना है तो यहाँ पर आपके मदद जरूरी है। अगर आपका जो सोच है 5 ट्रिलियन इकोनॉमी।
మరోవైపు తాజాగా పేగులు మెడలో వేసుకొని ఊరేగుతామంటూ కూడా ఆ రెండు పార్టీలకు ఇచ్చినటువంటి మాస్ వార్నింగ్ కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం.
కొడకల్లారా ఎవడన్నా టచ్ చేసి చూడండి, మా పాలమూరు బిడ్డలు అగ్ని కణికలై మానవ బాంబులై నా కొడకల్లారా ఎవడన్నా మిగులుతే నేను చూస్తా అనుకుంటురేమో, తమాషా చేస్తురేమో, వానో వీనో సందులల్లా సకలగుల పెట్టి ఏదో చేద్దామని ఒక్కనొక్కని పండబెట్టి తొక్కి పేగులు తీసి మెడలేసుకొని ఊరేగుతాం బిడ్డ ఎవడన్నా ప్రభుత్వం మీదకి వస్తే. ఇది ఆషామాషి అల్లాటప్పకు వచ్చిన వాళ్ళం కాదు బిడ్డ. నల్లమల అడవి నుంచి తొక్కుకుంటా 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 ప్రగతి భవన్లో ఉన్న నిన్ను కంచెలు బద్దలు కొట్టి బజార్లకు ఈడ్చిన బిడ్డను బిడ్డ ఇక్కడి నుంచి వచ్చినోని.
రేవంత్ రెడ్డి దూకుడు ఆ మాస్ వార్నింగ్ చూసిన తర్వాత అసలు రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి మాస్ వార్నింగ్ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.